ఓం వీరబ్రహ్మేంద్ర స్వామినే నమః. గురుభ్యో నమః. హరి ఓం. మనమిప్పుడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించిన కలజ్ఞానం గురించి తెలుసుకుంటున్నామండి. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించిన కాలజ్ఞానంలోని గోవింద వాక్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానాన్ని పద్యాల రూపంగా వ్రాశారు. అవే గోవింద వాక్యాలుగా పిలువబడుతాయి. అవి మొత్తం మూడు వందల ఇరవై పద్యాలు. మొదటి పద్యం: మేషరాశిలో శని ప్రవేశమెత్తేను, మేలు కొందరికి అయ్యేనుమా, దోషకారులెల్ల ధూళయ్యిపోయేరు, ధూమకేతువు మింట పుట్టేనుమా. భావం: మేషరాశిలో శని ప్రవేశించడంతో కొందరికి శుభ ఫలితాలు కలుగుతాయి. వారి జీవితాల్లో మంచి మార్పులు సంభవిస్తాయి. అయితే పాపకర్మలు చేసిన వారు శిక్షింపబడతారు. వారి అహంకారం ధూళిలో కలిసిపోతుంది. అదే సమయంలో ధూమకేతువు ప్రకంపనలు సృష్టించి భయాందోళన కలిగించగల పరిమాణాలకు నాంది పలుకుతుంది. కాలచక్రం తిరిగి ధర్మానికి మద్దతుగా కొత్త మార్పులు ఆవిర్భవించనున్నాయి. రెండవ పద్యము: వసుధలో బహుధాన్య వత్సరమందున ఉత్పాతాలు బహుగల్గినిమా, ఎమ్మె కర్ములకు చింతలు పుట్టిని దుర్మదించిన నరులు సమిసేరుమా. భావం: వసుధలో బహుధాన్య వత్సరమందు సమృద్ధిగా పంటలు పండినా అనేక ఉత్పాతాలు కలిగే సూచనలు ఉన్నాయి. ప్రకృతి కరువును, విపత్తులను చూపించనుంది. పాపకర్మలు చేసిన వారు భయాందోళనలో మునిగిపోతారు. అధర్మాన్ని ఆశ్రయించిన వారు విపరీతమైన అనర్థాలకు ఎదుర్కొంటారు. దుర్బుద్ధితో, అహంకారముతో మునిగిన నరులు కాలచక్రమందు నిలువలేరు. వారి అహంకారం, అకృత్యాలు పూర్తిగా నశించిపోవడం అనివార్యం. మూడవ పద్యం: కల్లలాడే వార్ని కిర్రుగానుగలలో మల్లించి పొర్లించి గూల్చేనుమా, తొల్లి చండికదేవి శనివద్ద జేరింది కలియుగమున వింత గల్గీనుమా. భావం: అబద్ధాలు మాట్లాడే, మోసం చేసే వారిని గానుగలో వేసి బాగా తిప్పినట్లు శిక్షింపబడతారు. వారి కపట వైఖరి బయటపడుతుందని, చివరికి నాశనమవుతారని ఈ సంకేతం. ఇదే సమయంలో తొల్లి చండికాదేవి శనిగ్రహానికి చేరడం ఒక గొప్ప సూచన. ఇది కలియుగంలో ఒక అపూర్వ ఘటనగా, ధర్మ నాశనాన్ని అరికట్టే మార్పునకు సంకేతంగా మారుతుంది. అన్యాయం తగ్గి నిజస్వరూపం వెలుగులోకి రానుంది.
నాలుగవ పద్యము. ముడుపు వెంకటప్ప ఉత్సాహమయ్యిని ముడుపులు తిరుమల నడిచేనుమా, కడప వద్దనున్న కమలాపురములోన కప్ప కోడికూత కూసేనుమా.
భావం: ముడుపు వెంకటప్ప ఉత్సాహం పెరిగి లంచాల ద్వారా వ్యవహారాలు జరిపే ప్రయత్నంలో ఉన్నాడు. అక్రమ ధనం తిరుమలకు చేరుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇదే సమయంలో కడప సమీపంలోని కమలాపురంలో అసాధారణ ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అక్కడ కప్ప కోడికూత కూయడం విశేషమైన సంకేతంగా మారింది. ఇది సమాజంలో గొప్ప మార్పుకు, అనివార్య పరిణామాలకు సూచనగా భావించబడుతుంది.